ఈ విధంగా బియ్యం కళ్ళునిస్తూ తర్వాత మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారనమాట. గంగరాజు పార్టీ ఇది.
మొన్నటి తిమ్మనింది వడింగని వడింగని ఆ కళ్ళలోను వాడు సాతం చిమ్మిస్తింబ మప్పు నింగి ఆరంకు బోనంకు సీతమైన పెట్టిన.
సూపర్ సూపర్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతాల్లో వరి నాట్లు ఏ విధంగా వేస్తామో ఓట నీరు ఆధారంగా చేసుకుని మేమైతే వ్యవసాయం చేస్తుంటాము. ఈరోజు దమ్ము ఎవరిదంటే గంగరాజు వాళ్ళది అనమాట.
నాదే.
<laughs> ఈరోజు అయితే గంగరాజు వాళ్ళదే దమ్ము అవుతుంది. దమ్ము పడుతున్నారు. ఈరోజు పూర్తిగా పని ఉంటుంది. ఈరోజు సాయంత్రం వరకు వరి నాట్లు వేయడం ఉంటుంది, దమ్ము పెట్టడం ఉంటుంది. ఇప్పుడైతే మగవాళ్ళు దున్నుతున్నారు. ఈ దమ్ము అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు అయితే వచ్చి వరి నాట్లు నాటుతారు. ఈ పూర్తి వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడడానికి అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మేము చేసే పనులు అయితే కూలి కోసం కాదు, కూలికి రారు లెవెల్. ఇంతమంది పని చేస్తున్నారంటే వీళ్ళు కూలి కోసం కాదు, సహాయం అనమాట.
మా సహాయంకే, సహాయంకి వస్తారు.
ఈ రోజు నా పని సాయం చేస్తే రేపు గంగరాజు వాళ్ళ పని సాయం చేయడం, అలాగా ఒకరి పని ఒకరు సహాయం చేసుకుంటాం అనమాట.
అలాగా అది మా సాంప్రదాయం. అలాగా
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి పని సహాయం అనమాట. గంగరాజు చాలా మందికి సహాయానికి వెళ్ళాడు, వీళ్ళందరూ సహాయం చేయడానికి గంగరాజు కోసం వచ్చారనమాట. కానీ మధ్యాహ్నం భోజనం ఉంటుంది. మా గిరిజన సాంప్రదాయకంగా కొంచెం ఆచారం ఉంటుంది. ఆ పూర్తి వీడియో అయితే మీరు చూడండి, వీడియోలో చాలా బాగుంటుంది. ఏ విధంగా ఉండబోతుందో వీడియో అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ గంగరాజు అయితే బురద అయిపోయాడు ఫుల్గానా.
ఇప్పుడు దాకా బురదాయిని తీసాను గట్లుది.
బుర్ర తీసాడు, గట్లు కొట్టాడు ఇప్పుడు వరకునా. సరే గంగరాజు, ఓకే పద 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 పద.
ఓకే బా.
బాబ్బా గంగరాజు ఏం స్పీడ్ లాగుతున్నాడు చూడండి.
ఎందుకు ఇది కోడి? గంగరాజు, కోయడానికి ఇది మొక్కుకా? ఓకే, ఓకే, మొక్కు తీర్చడానికి ఇది. కాళ్ళు కట్టారిట్రా, చూడు ఎగిరిపోగలదు. ఇంకోటి ఏంటంటే మాకుంటే సాంప్రదాయం ఏంటంటే దమ్ము స్టార్ట్ చేసేటప్పుడు మేమంతే కొంచెం మొక్కుబడి ఇస్తామన్నమాట గ్రామ దేవతలకి. ఆ మొక్కుబడి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. చూపిస్తాను, అది కూడా ఒకసారి చూడండి. కొబ్బరికాయ, అరటిపండు, ఊదొత్తులు, పసుపు, గుగ్గిలం, కొంచెం రైస్, రైస్ కూడా ఉంది. కొంచెం రైస్ కూడా పెట్టాలి అప్పుడు. రైస్ అన్నమాట, కొంచెం కొంచెం అలా రైస్ పెడతాము. అలాగా మూడు ముద్దలు అన్నమాట రైస్. తర్వాత పండు కాదు, కాయే, అరటి కాయ.
ఒరే దుబ్బు రెండు దుబ్బు నీ కలిగిస్తే సీది మన ఇదిలో నోటి ధానురింగ్ కొత్తమ తల్లి ఇదిలో మొన్నడుకు తిమ్మనింది. వడింగని, వడింగని ఆ కళ్ళలోను వాడు సాతం చిమ్మిస్తింబ మప్పు నింగి ఆరంకు బోనాకు సీది మన పెట్టిలో ఆ కోటులను గొర్రెలను నేను దగ్గుకుది రుప్పకితే వడింగని ఎడకుచలంటే బెడకుచలంటే ఒక గింజ గింజ కలిగిస్తే.
ఈ విధంగా వేసే గింజల్ని మేసింది అంటే మా గ్రామ దేవత అయితే ఒప్పుకుంది అని అర్థం అనమాట.
వడింగని వెర్రికి వేదికి నీకు ఒలిపింది మంది ఇవే మప్పు నేరు ఆదివారం పుట్ట నీకు మొన్నడు తప్పే నీకు ఏడుకోవాలి కోసిన తల్లి ఇది.
హాయ్ చెప్పండి రా.
తల్లి నిన్ను లే, నీ సాయ పెడితే మన అల్పకి సీది మరి.
స్టార్టింగ్ అనమాట. ఇలా పూజ చేసిన పూజారి ఫస్ట్గా ఎక్కడైతే మనం ఇక్కడ పూజ చేసుకున్నామో ఆ ప్లేస్లో కొన్ని నాట్లు అయితే ఆ పూజ చేసిన పూజారి అయితే ఉడుస్తాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయిలు కింద నుంచి వస్తుంది నీళ్ళు అయితే ఈ మడిలోకి. మనకి కావలసిన నీరు ఈ పైనుంచి వస్తుంది అనమాట, ఈ రాయిలు కింద నుంచి. ఇక్కడ ఉండే మడులన్నిటికి కూడా అదే నీరు అనమాట, ఇక్కడి నుంచి వచ్చే నీరే మొత్తం. సరే, పూజ అయిపోయింది కదా, ఉడవడం స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇసరండ్రా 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 సీను, సీను ఇసిర్రా, అదిరా అదిరా సీను. ఏ నువ్వే సైలెంట్గా ఉన్నావు, నువ్వు కూడా ఇసురు చూస్తున్నావు దా, నువ్వు కూడా రెండు కట్టలు పైకి ఇసురు. ఈరోజు సెలవు కదా, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేదు, అందుకే వీళ్ళు కూడా సాయం చేయడానికి వచ్చారు. ఫ్రెండ్స్, అన్నీకైతే మాటలు రావు, చిన్నప్పటి నుంచి మాటలు రావు అనమాట. మాటలు రావు, మాట్లాడలేడు, చెవులు కూడా వినిపించవు చిన్నప్పటి నుంచి కూడా. చిన్నప్పటి నుంచి మాటలు రావు, చెవులు వినిపించవు, కానీ బాగా కష్టపడతాడు, తిరగలేదు, చాలా కష్టపడతాడు. గంగరాజు, ఏంట్రా పార్టీ ఈరోజు మాకు?
పాట
ఏంటి మనకు పార్టీ ఏంటి మన వాళ్ళకి?
మనకా
చెప్పు పార్టీ ఏంటి?
మనకైతే కొంచెం మా గిరిజనాల్లో కొంచెం మడ్డిగా తయారు చేస్తారు. అది అదొకటి బియ్యం కళ్ళు మా సొంతం పండించింది.
బియ్యం కళ్ళు, బియ్యం కళ్ళు తెలుసా, చాలా మంది తెలిసే ఉంటుంది రా దాని గురించి.
అవునులే. ఇంకా అన్నం అంతే,
బియ్యం కళ్ళు, తర్వాత అన్నము,
అన్నము అంతే, ఇంకా వేయట్లేదు.
కూర,
కూర ఏదో కూర ఉంటుంది.
ఏదో కూర, బంగాళదుంప కూర ఏదో. మా వాళ్ళకి ఏంటంటే ఏది లేకపోయినా కానీ, మా వాళ్ళకి ఏంటంటే ఏది లేకపోయినా కానీ భోజనం పెట్టకపోయినా పర్లేదు వాళ్ళకి బియ్యం కళ్ళు ఇస్తే చాలు, హ్యాపీ, సంతోషంగా తాగుతారు, భలే ఇష్టంగా తాగుతారు. అదైతే ఎందుకంటే మాకైతే అదే ఫేమస్, అదే మా ట్రైబల్ ఏరియాలో అదొక ఆచారం అది.
ఎందుకంటే అది సొంతంగా పండిస్తాం కాబట్టి అది ఆ బియ్యం కళ్ళు అయితే రైస్ తయారు చేసింది అది.
అవునవును, రైస్తో తయారు చేసింది కాబట్టి భోజనం పెట్టకపోయినా పర్లేదు కానీ అది పెడితే కొంచెం హ్యాపీ అనమాట.
హ్యాపీ.
మా ట్రైబల్ ఏరియాలో ఉండేది ఆ ఆచారం మాత్రం. అది ఎప్పటికీ మా తండ్రుల నుంచి, మా తాతయ్యల నుంచి కూడా, ముత్తాతల నుంచి కూడా ఆచారం అలా ఉండిపోయింది మాకు.
మా ముత్తాతలు బాగా
వచ్చింది బండి, వచ్చింది బండి, అదనమాట. అయితే ఈరోజు మంచి పార్టీ, తిరగలేదు.
పార్టీ మరి పార్టీ.
అలాగే అంతే, కొంచెం కొంచెం ఏదో మనకున్నంత వరకు అలాగంతే.
మొక్కు తీర్చుకున్న కోడి అనమాట ఇది. ఇందాక మొక్కు చేసాడు కదా ఆయన, మా ఆయన, ఆడు గురువు, ఆడికి శిష్యుడు ఈడు. కోడి చేయడానికి. ఫ్రెండ్స్, ఈ అబ్బాయి ఇతనైతే గంగరాజు వాళ్ళ అన్నయ్య. గంగరాజు వాళ్ళ అన్నయ్య ఇతనైతే. పేరు రమేష్.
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 మేము రైతు బిడ్డలమే, రైతుల్లో ఉంటామండి.
అంతే.
మా వరకు సపోర్ట్ చేయండి. మా ట్రైబుల్లో ఏ కల్చర్ అయినా సరే మీ వరకు తెలియజేస్తాం.
అవునవును.
మీరు మాకు పక్కాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
అంతే.
Bye bye.
Gangaraju పార్టీ ఇది ఫ్రెండ్స్. ఇదైతే గంగరాజు వాళ్ళు పొలాల్లో కష్టపడుతుంటారు కదా జనాలు, వాళ్ళ కోసం పార్టీ. ఏం గంగరాజు? ఇది రైస్ అది? రైస్ పట్టుకున్నాడు. ఇప్పుడు పట్టుకుని వెళ్ళాలి ఇప్పుడు అది పొలం దగ్గరికి. పొలం దగ్గరికి ఇది పట్టుకుని వెళ్ళాలి ఇప్పుడు. మేమైతే మడ్డి కల్లు అంటాం దీన్ని. దీని పూర్తి ప్రాసెస్ అయితే మీకు మనకి త్వరలో వీడియోస్ నేను చేస్తాను. అంటే ఏ విధంగా తయారు చేస్తాము, దీన్ని ఏ విధంగా మేము ఊరబెడతాం అనేది నేను పూర్తి వీడియో అయితే మనం చేస్తాను త్వరలో మన ఛానల్లో. ఇందాకటి నుంచి మీకు చెప్పలేదు కదా నేను, ఎవరు తెలుసా? గంగరాజు వాళ్ళ వైఫ్. చెప్పు, నువ్వే చెప్పు.
మా మిస్సెస్.
గంగరాజు వాళ్ళ వైఫ్ పేరైతే లక్ష్మి. గంగరాజు, నీ వైఫ్ పేరు చెప్పరా?
లక్ష్మి.
శాంతి, కాలు జార్జినా, జాగ్రత్త.
అతల పినాంబన్ సుంచి సాయిబు కూడా పీటమన లోను కుట్టి.
రైస్, బియ్యం కల్లు ఫ్రెండ్స్ ఇది.
కుట్టి మన బేగచ్చరా జామ్.
ఇది బియ్యం కల్లు. అరే, కత్తి మట్టి అలా కత్తి మట్టి తమ్ము, కత్తి మట్టి. ఫ్రెండ్స్, ఇది బియ్యం కల్లు. అంటే రైస్తో చేసిన కల్లు అనమాట. ఆల్రెడీ మీరు చాలా మంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అనమాట. మన రైస్తో తయారు చేస్తాం మేమైతే ఇది.
తాగడానికి ఆరోగ్యానికి మంచిది.
అవును, చాలా మంచిది. అంటే మా ప్రాంతాల్లో ఏంటంటే ఖచ్చితంగా మేము పని చేసామనేసి అంటే మాత్రం ఇది ఉండవలసిందే, ఖచ్చితంగా ఉండవలసింది. ఇదైతే
ఇది మేము హానికరం కాదు.
కాదు, ఆరోగ్యానికి.
ఏది ఉండదు. ఒక ఆకలి తీరుతుంది, దాహం తీరుతుంది.
దాహం తీరుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
చాలా ఆరోగ్యం.
పోడు వ్యవసాయం చేసిన, పోడు పని చేసినప్పుడు కానీ, లేకపోతే ఇటువంటి మేము వరిసేను మడులు పని చేసినప్పుడు కానీ ఖచ్చితంగా ఇదైతే మాకు ఉండాలి. ఈ విధంగా బియ్యం కళ్ళునిస్తూ తర్వాత మధ్యాహ్నం భోజనాలు కూడా పెడతారనమాట సహాయానికి వచ్చిన వాళ్ళకి.
తాగడమే కదా. ఇప్పుడు వరిసేళ్ళు అక్కసైతే కల్లు తాగుతారు, డాన్స్ చేస్తారు.
బాగుందా? బాగుందా? ఎలాగుంది గంగరాజు పార్టీ?
పెద్ద పెద్దోడా? నేను పెద్దోడు. మీ అందరికి అంటారు కదా. లేవ లేవనే. ఆపేసు సరే నోడు బకాలు మన పప్పు.
కొంతమంది దమ్ము పట్టే బిజీలో ఉన్నారు, కొంతమంది అయితే నాట్లు వేసే బిజీలో ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటలకల్లా కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడైతే మగవాళ్ళు ఉడుస్తున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మా పొట్టిది ఎంత స్పీడ్గా ఉడుస్తుందో. మేనకోడలు, మా మేనకోడలు పార్వతి ఎంత స్పీడ్గా ఉడుస్తుంది చూడండి. ఇవాళ ఆదివారం కదా, సెలవు, స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు. పార్వతి, చెయ్యూపు, చెయ్యూపు, హాయ్ చెప్పు. భోజనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇగో మా అత్తమ్మ వడ్డిస్తుంది.
కందిపప్పు సారు. ఈరోజు కందిపప్పు కాదు, ఇది బొబ్బరి పప్పు, ఇది బొబ్బరి పప్పు.
బొబ్బరి పప్పు. చూడండి, మనోళ్ళందరూ కూడా భోజనాలు అయితే రెడీ అయిపోయి భోజనాలు చేస్తున్నారు. అంటే అందరు కాదు, కొంతమంది మగవాళ్ళే ముందు దమ్ము పట్టారు కదా, వాళ్ళే భోజనాలు, తర్వాత ఉడుపుడిసిన వాళ్ళు తర్వాత భోజనం చేస్తారు.
ఆడవాళ్ళు తర్వాత.
చంటిబాబు గారు కొంచెం భోజనం చేసింది.
చేద్దాం, చేద్దాం, తింటా. ఆకలేస్తుంది బాగానా?
బాగా ఇప్పుడు మధ్యాహ్నం తీసాం కదా.
అవునవును. అగ్గి, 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 అగ్గి. ఇందాక చెప్పాను కదా, గంగరాజు వాళ్ళ బావ అన్నమాట.
పని అయితే బాగా చేస్తారు కానీ కొంచెం మూగోడు. చెప్పినట్టు చేస్తాడు.
గంగరాజు వాళ్ళ బావ, గంగరాజు వాళ్ళ చెల్లిని ఇచ్చారు.
బాగుంది అంటున్నాడు. వీడియో లైక్ చేయమంటున్నాడు. చెయ్యు. అందరూ బాగా కష్టపడిన వాళ్ళే ఫ్రెండ్స్. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా కష్టపడిన వాళ్ళే, కష్టాన్ని నమ్ముకొని బ్రతికిన వాళ్ళమే, అంతా కష్టపడిన వాళ్ళే. ఇప్పుడు మగవాళ్ళు భోజనాలు అవుతున్నాయి. తర్వాత అగో ఇప్పుడు ఉడుస్తున్నారు కదా వాళ్ళు, వీళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత ఆడవాళ్ళకి, వాళ్ళు ఉడుపు అయిపోయిన తర్వాత. బాగుంది చికెన్. ఓకే ఫ్రెండ్స్, పని అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, మొత్తం మడులన్నీ కూడా ఉడిసేసారు. గంగరాజు, అయిపోయాయి కదా మొత్తం కంప్లీట్? అయిపోయింది మొత్తం కంప్లీట్. చూడండి, మడులన్నీ ఉడిసేసారు. భోజనాలు కూడా అయిపోయాయి. భోజనాలు కూడా చాలా హ్యాపీగా అయ్యాయి. భోజనాలు కూడా చాలా బాగున్నాయి గంగరాజు, వంటలు బాగున్నాయి వంటలు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోస్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇలాంటి మా గిరిజన వీడియోస్పై మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ST Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన వీడియోస్ని అయితే ఫాలో అయిపోండి. Thank you for watching. Okay friends, bye bye.